kobbari undalu ఈ పిల్లలకి ఏమీ తినటానికి లేనప్పుడు పెద్దోళ్ళు కానీ పిల్లలకి కానీ కొబ్బరి ఉండలు చేసి వండించుకుంటే చాలా రుచిగా బాగుంటాయి అన్నమాట. ఒక కొబ్బరికాయ పెద్ద సైజు కొబ్బరికాయ తీసుకుని ఒక కొబ్బరికాయ పెద్ద సైజు కాయకి పావు కిలో బెల్లం వేసుకోవాలి. కొబ్బరికాయని ముందు కొట్టి రెండు బద్దలు చేసుకున్నాక పై పెంకు తీసి కొబ్బరిని ఇలా ముక్కలు చేసుకోవాలి. ఇలా పైన నల్ల కలర్ ఉన్న కొబ్బరి అయితే తింట ఉండలకి రుచిగా ఉంటుంది, తినటానికైనా పచ్చి కొబ్బరి అయినా రుచికరంగా ఉంటుంది. నల్లది ఎరుపుది కంటే నలుపుది బాగుంటుంది. అలాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని మొత్తం ముక్కలను అలాగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగాను. ముక్కలు కట్ చేసుకున్నాక మిక్సీలో పట్టుకుని ఒక్కసారే తిప్పకూడదు, కొంచెం కొంచెం అలా తిప్పుతూ ఆపుతూ ఉండేటప్పటికల్లా కొబ్బరి చక్కగా కోరినట్టుగా వస్తుంది. ఆ కొబ్బరిని ఒక పాన్లో వేసుకుని మందంగా ఉండాలి పాను ఎప్పుడైనా కానీ కొబ్బరి ఉండలు చేస్తానికి. పలసటిది అయితే అడుగునంటూ పోద్ది. ఎంత మందంగా ఉంటే అంత బాగుంటుంది. ఒక కాయకి పెద్ద కాయకి పావు కిలో బెల్లం, రెండు కాయలకైతే ఒక అరకిలో బెల్లం, అయ్యే చిన్న కాయలు అయితే నాలుగు వందల గ్రాములు సరిపోద్ది. అప్పుడు కొబ్బరిని బెల్లాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకొని పాన్ పెట్టుకుని స్టవ్ అంటించి అందులో వేసి మీడియం సైజులో పెట్టుకుని కాసేపు బాగా గరిటతోటి అడుగంటుకోకుండా అస్తమాను తిప్పుతూ ఉండాలి. తిప్పకపోతే కొబ్బరి అడుగంటుకుంటుంది. ముందు పెద్దగా తిప్పకపోయినా కానీ దగ్గరికి వచ్చినందుకు ఎంతసేపు అయితే ఉడుకుద్దో దగ్గరికి వచ్చాక ఎక్కువగా తిప్పాలన్నమాట. ముందు అంత అవసరం ఉండదు. దగ్గరికి వచ్చాక అడుగంటిపోద్ది, ముందు అడుగంటుకోదు. బెల్లం కూడా ఉప్పు బెల్లం కాకుండా తియ్యటి బెల్లం అయితే బాగుంటుంది. ఉప్పు కలిపిన బెల్లం ఉప్పు వస్తాయి మళ్ళీ ఉండలు. తియ్యటి బెల్లం వేసుకోవాలి. అలా కలుపుకునేటప్పటికి బెల్లం వేసేటప్పటికల్లా నీరు వస్తుంది అన్నమాట. ఆ బెల్లం నీరుతోటి మనం నీళ్లు పోయిపోకుండా ఉడికిపోద్ది. కొంచెం నలుపు కలర్ కనపడుతుంది కదా, అది కొబ్బరి మీద ఉన్న నల్ల పింక్ కలర్ అన్నమాట.
నేను మర్చిపోయి వచ్చాను.
ఎర్ర పింక్ కలర్ అయితే ఉండలు ఆ కలర్ కనపడవు, కానీ ఇదే రుచిగా ఉంటుంది నలుపు కలర్ కనపడ్డా. అలాగా దగ్గరికి వస్తుంది కాబట్టి అడుగంటుకోకుండా బాగా అటు ఇటు తిప్పుకోవాలి. ఇప్పుడు దగ్గరికి వచ్చేటప్పటికల్లా అడుగుని మనకు చూడండి, చూస్తే మనకు తడి కనపడతలేదు, ముదురుపాకం వచ్చేసింది ఆల్రెడీ. కొంచెం కూడా తడి లేకుండా చూసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. ఆ గరిటతోటి మనం అటు ఇటు తిప్పుతున్నప్పుడు అడుగుని కొంచెం కూడా తడి కనపడదు.
ఆ తడి కనపడపోయేటప్పటికల్లా మనకు ముదురు పాకం వచ్చి ఉడికినట్లు లెక్క. అది కొంచెం కొంచెం వేరే ప్లేట్లో వేసుకుని కొంచెం నెయ్యి తడి చేసుకోవాలి. అప్పుడు ఉండలు కూడా నేతి వాసన వస్తాయి. మనకి చేతికి నెయ్యి రాసుకుంటే ఉండ కొబ్బరి మనకు అంటుకోదు అన్నమాట. స్మూత్గా రౌండ్ బాగా వస్తాయి నెయ్యి రాసుకుంటే. ఉండ కూడా చాలా రుచిగా గుమగుమలాడుతా నేతి వాసన వస్తాయి అన్నమాట. అలాగా కొంచెం కొంచెం తీసుకుని నెయ్యి తడి చేసుకుని ఒక్కసారే పాన్లోది మొత్తం ఒక్కసారే వేసుకుంటే ఆరిపోద్ది. అందుకని మనం ప్లేట్లోకి కొంచెం కొంచెం తీసుకుని ఐదు ఆరు ఉండలకు సరిపడగా తీసుకుని ఉండలు చేసి వేరే ప్లేట్లో పెట్టుకుని అది అయిపోయాక మళ్ళీ తీసుకుంటూ ఉండాలి. చూడండి ఉండలు ఎంత స్మూత్గా వస్తున్నాయో నెయ్యి రాసుకుంటాం మళ్ళీ చేతికి. నెయ్యి రాసుకోకపోతే చేతికి ఆ కొబ్బరి అంటుకుపోయి అసలు ఇలా స్మూత్నెస్ రావు అసలును. ఇప్పుడున్న ఎంత బాగున్నాయో గుండ్రంగా ఇప్పుడు.